రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం భారతి అగ్రిటెక్ వారి సఫారీ అనే మందు మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందామండి. ఈ సఫారీ అనే మందు పోయిన సంవత్సరం నుంచి రైతు సోదరులు తమ యొక్క మిరప పంటలో విరివిగా ఉపయోగించడం జరిగింది. ఈ మందు ఉపయోగించడం వల్ల మిరప పంటలో మనకు ఎక్కువగా పూత కాత రావడం అనేది జరుగుతుంది. వచ్చిన పూత రాలిపోకుండా పిందే కాయలాగా సెట్ కావడానికి కూడా ఈ మందు ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ మందుతో ప్రయోజనం ఏంటంటే, ఇది దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు వాటిని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఎప్పుడైతే ఈ దోమజాతికి సంబంధించినటువంటి వాటిని మనం మిరప పంటలో నిర్మూలిస్తామో దానివల్ల మనకు మొక్కల్లో శత్రువులు లేకుండా, వైరస్ బారిన పడకుండా ఆరోగ్యవంతమైన పంట ఎదుగుదలను మనం ప్రోత్సహించినట్లు అవుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనకు ఆరోగ్యవంతమైన పంట వస్తుందో అప్పుడు మనం ఎక్కువ దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సఫారీ అనేది ఉపయోగించడం వల్ల మనకు ఎక్కువగా పూత కాత రావడం, ఆరోగ్యవంతమైన ఎదుగుదల, వైరస్ తెగుళ్ళ నుంచి రక్షణ, తర్వాత దోమజాతికి సంబంధించినటువంటి వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. కాబట్టి ఈ సఫారీ అనేది ఉపయోగించుకొని రైతు సోదరులు మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాను అండి.